సో మనం కాంగ్రెస్కి సంబంధించి రావయ్య రాహుల్ గాంధీ అనే, అంటే మీ అనుభవంలో ఎన్నో పాటలు రాశారు, ఎన్నో పాటలు పాడారు, పాడుతూనే ఉంటారు కూడా. అయితే రాహుల్ గాంధీ మీద మీరు ఏదైతే పాట రాసినో అది బాగా ఒక హైప్ని తీసుకొచ్చింది కదా మీకు. బట్ దాని తర్వాత మీరు మళ్ళీ బీఆర్ఎస్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఎంతో అభిమానం ఉంటే తప్ప అంత గొప్ప పాట రాయలేరు, అంత ఇంట్రెస్ట్ అదంతా ఎంతో పెట్టి చేసి ఉంటారు మీరు. బట్ మళ్ళీ ఎందుకు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది మీకు ఆ టైంలో?
అంటే పొలిటికల్గా రాజకీయంగా అమ్మా, ఇప్పుడు నేను కేవలం పాట పాడి ఒక ప్రోగ్రాం చేసి వాళ్ళు 10 రూపాయలు ఇవ్వగానే తీసుకొని పోదామనుకోని అడ్జస్ట్ అయ్యే కళాకారుని కాదమ్మా నేను. నాకు ఒక రాజకీయ గోల్ ఉంది, నాకు పొలిటికల్ వింగ్ ఉంది. నేనన్నా చట్టసభల్లోకి వెళ్ళాలి, లేదా నేను తయారు చేసిన వ్యవస్థ అన్నా ఉండాలి. చాలామంది ఆర్టిస్టులు, చాలామంది కళాకారులు చూడవచ్చు. నాది గద్దరన్న పాలసీ, గద్దరన్న నినాదం అదే. తనన్నా చట్టసభల్లోకి వెళ్ళాలి, లేదా తను అనుకునేటువంటి ఒక వ్యవస్థనన్నా పంపాలి. నాది కూడా అదే, నాది ఫస్ట్ ఆప్షనే, నేను వెళ్ళాలి అని, నాతో పాటు కొంతమందిని తయారు చేయాలనేది. అందువల్ల కేవలం పాటగాడి అని అయితే నేను ఇండ్ల కండ్లకు షిఫ్ట్ కావాల్సిన అవసరం లేదు. అద్భుతంగా ఎన్నో అక్కడ ప్లాట్ఫామ్ ఉంటుంది. ఏం కావాల్సింది కళాకారుడికి వేదిక, కడుపుండ తిండి, రానుమూడు ట్రాన్స్పోర్టేషన్, మంచో చెడో ఆర్థికపరమైన సమస్యలు, ఇంతకు తప్ప ఇంకేముంటుంది? ఇంతే కదా. కంఫర్ట్గా ఉండే ఒక వేదిక. నాకు ఏదైనా కంఫర్టే ఉంటుంది, నేను ఏ వేదిక కాడ పోయినా కంఫర్టే ఉంటుంది. నన్ను కంట్రోల్ చేసి నువ్వు ఇది నువ్వు అదే అనేటోడు వాడు ఉంటాడు, ఎక్కడ ఉండరు, ఏది జరగదు అలాంటి. నా గౌరవం నాకు ఉంటుంది. అట్లనే నాకంటే చిన్న వాళ్ళు ఉన్నా వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తా, వాళ్ళకి అవకాశాలు ఇస్తా. వందల మందిని నేను పైకి తీసుకొచ్చిన వాడిని తప్ప మీరు ఎవరు వద్దు అనుకునే ఆలోచన కాదు. అందువల్ల రాజకీయాలు మారడానికి గల కారణాలు ఏంటి అన్నప్పుడు, ఒక ప్లాట్ఫామ్ కోసం నేను అన్వేషిస్తున్న కాలంలో షర్మిల గారు పార్టీ పెట్టిన తర్వాత షర్మిల పార్టీలో యాక్టివ్ అయి తిరుగుతున్నప్పుడు మొదటి క్యాండిడేట్ తనే అని చెప్పి నన్ను ప్రకటించిన తర్వాత ఆమె ఎటుగాని మధ్యలో వదిలేసి ఆమె కాంగ్రెస్కి వెళ్ళిపోయినప్పుడు మమ్మల్ని అందరినీ కూడా కాంగ్రెస్కు తీసుకపోతే బాగుండేది. మేము ఎటుగాని మధ్యలో నడి రోడ్డు మీద ఉన్నటువంటి సందర్భంలో ఒక రకమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది తప్ప అది కాంగ్రెస్కు వ్యతిరేకమైందో రేవంత్ రెడ్డికి వ్యతిరేకమైందో కాదు. రేవంత్ రెడ్డి అంటే మాకు అభిమానం, రేవంత్ రెడ్డి అంటే మాకు అభిమానం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేనప్పుడే వారితో కలిసి పనిచేశాం. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ కాదు, అసలు తెలుగుదేశం పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే కలిసి పనిచేశాం. మల్లన్న సాగర్ ధర్నాకు పోయాం. ఈ రాష్ట్రంలో ఆయన తిరిగిన ప్రతి కాడ నా పాట ఉంది. ఆయన కంటే ముందు నేను పోయి గ్రామాలు తిరిగి అక్కడ జనాన్ని పోగు చేశాను. తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చారు. అంటే ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. అందువల్ల ఎందుకు చేంజ్ అయినాం అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు రాజకీయ డిస్టర్బ్ ఏం అది. ఆ పొలిటికల్ డిస్టర్బ్లో నేను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నేను వెళ్ళాల్సి వచ్చింది తప్ప అది రేవంత్ రెడ్డికి కానీ కాంగ్రెస్ కానీ వ్యతిరేకమైంది కాదు. నేను షర్మిల ప్లాట్ఫామ్లో ఉండి పాటలు పాడినా కూడా కాంగ్రెస్ పార్టీకే మేలైంది.
ఓకే.
నేను ఎవడి పాలైందిరో తెలంగాణ ఎవడేలుతున్నాడో అని రాశాను. ఎవరికి ఉపయోగపడ్డది అది? కాంగ్రెస్ పార్టీకి కాదా? నా కష్టం ఎవరికి ఉపయోగపడ్డది? అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే, మల్లన్న సాగరులో మునిగిపోయిందే మునిగిపోయిందే, కట్టుకున్న ఇల్లు పెట్టుకున్న గోడ నీడనిచ్చిన చెట్టు నడిసి వచ్చిన బాటం, కండ్లల్లో ఊరంతా కదలాడుతుందే కదలాడుతుందే, గుండెల్లో బాధంతా దిగమింగుకుందే దిగమింగుకుందే, అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే, మల్లన్న సాగరులో మునిగిపోయిందే మునిగిపోయిందే. ఇది ఎవరు రాశారు? ఎందుకు చెప్పాను ఇది? ఇది ప్రజల బాధను, కన్నీళ్లను, కష్టాలను రాసి చెప్పాను. ఇది కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడ్డదే కదమ్మా. నేను ప్రత్యక్షంగా పరోక్షంగా ఎక్కడ ఉన్నా కూడా నా పాట మాట పార్టీకి ఉపయోగపడ్డది. ఆ రోజు కేసీఆర్కి వ్యతిరేకంగా ఏది మాట్లాడినా అది కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ అయింది. అందువల్ల ఆ రోజు మారాల్సి వచ్చింది. ఆ 1 మంత్ 2 మంత్ అట్లా ఉన్నా కానీ కొన్ని పరిస్థితుల దృష్ట్యా మళ్ళీ నేను నా ప్లాట్ఫామ్ నేను రీప్లేస్ చేసుకోవాలి. నేను పనిచేసిపోయిన పార్టీ, నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు నుంచి స్టార్ట్ అయ్యాను కాంగ్రెస్లో. నేను సాంస్కృతిక సేన అని, కాంగ్రెస్ పార్టీకి సాంస్కృతిక సేన అని ఒక బ్యానర్ పెట్టిందే నేను.
ఓకే.
పెట్టి దాన్ని ఓపెన్ చేయించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో, రాజగోపాల్ రెడ్డి గారితో, వెంకరెడ్డి గారితో, వీళ్ళందరితో అటాచ్ అయ్యి దామోదర్ రెడ్డి గారితో, మా ప్రాంతంలో దామోదర్ రెడ్డి గారు, వీళ్ళందరితో కలిసి పనిచేసినట్టు. కాంగ్రెస్ పార్టీకి వేరు, Epuri Somanna వేరు కాదు. అందువల్ల మీరు అడగడంలో తప్పులేదు. ఆ జరిగినటువంటి ఒక డిప్రెషన్ ప్లేస్లో ఆ నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసుకోవడం, ఎంపీ ఎలక్షన్ కంటే ముందే నేను మళ్ళీ పార్టీలోకి వచ్చిన, ఇవాళ అద్భుతంగా పనిచేసుకుంటున్నా, ఆ పార్టీలో ఉన్నాం, ఉంటాం.